ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఆరోపణ వచ్చింది, ఎస్ఆర్ నో అని చెప్పండి. తొలగించినారా ఉంచినారా అనేది చెప్పండి. అది మీరు చెప్పాలి కదా. ఇద్దరు మంత్రులు వచ్చి ఎవరు తొలగించినారు, ఏం ఆర్డర్ ఇచ్చింది, ఎవరి ద్వారా చెప్పినారు కమ్యూనికేషను చెప్పండి అన్నది. తొలగించినారా నన్ను చెప్పండి. అట్లైనా చెప్పు, ఇట్లైనా చెప్పు.
ఇక్కడ జరిగినది ఏమంటే 5 మంది కమిటీ, అందులో ఆయన పెద్దలు Varadharajula Reddy గారు ఉన్నారు, లింగారెడ్డి గారు ఉన్నారు, జిల్లా ప్రెసిడెంట్ నేను, రమేష్ నాయుడు గారు. అందులో ప్రధాన ఉద్దేశం ఏమంటే ఎవరిని తొలగించాలి అనో లేకుంటే కంటిన్యూ చేయాలనేది కాదు ఇక్కడ పాయింట్. అందరము కలిసి ఈ యొక్క ప్రగతికి ఒకరికొకరు సమస్యలు కరెక్షన్, ఒకరికొకరు సమస్యలు లేకుండా ఈ సమస్యల నివారణ కోసం ఈ యొక్క కమిటీ.
చిన్న కరెక్షన్, శ్రీనివాస్ రెడ్డి కాదు, రఘురామరెడ్డి.
ఈ సమస్యలు ఇందులో ఈ యొక్క క్వశ్చన్ ఏంది, ఆన్సర్ ఏంది, ఎవరో ఇచ్చే ప్రకటనలు పక్కన పెట్టి మనమంతా ఒకటే టీము, ఈ టీము అభివృద్ధి జరగాల, దీంట్లో ఎవరిని కించపరచాల్సిన అవసరం లేదు, ఎవరిని అందరినీ అది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది, దానికి తొందరపాటు కాదు.
ఇప్పుడు ఇన్ఛార్జి తొలగించినారా ఏమన్నా?
ఆ పాయింట్ అన్న తొలగింపు అనే పాయింట్ కానీ కంటిన్యూ అయిన పాయింట్ కానీ ఆ ప్రస్తావన కంటే ఈ 5 మంది ఆధ్వర్యంలో ఇప్పటి నుంచి రాజకీయాలు పగడబందీగా సమన్వయ కమిటీగా జరుగుతుంది.
తొలగించినట్టు ఉందే ఇప్పుడు? ఇప్పుడు తొలగింపు ఉందా?
అసలు ఆ పాయింట్ అది అసెంబ్లీలో ఒకటి క్వశ్చన్ పడుతుంటుంది, ఈ ప్రశ్న ఉత్పన్నము కాదు అని.
ఇన్ఛార్జిగా ఇంతవరకు ఉందా? తొలగింపు ఉందా?
ఇక్కడ ఉత్పన్నమయ్యే ప్రశ్న కాదు ఇది. ఇది
అది అంటే అది ఎట్లా, అది ఉందే లేదా అనేది చెప్పాలి కదా.
సార్ అంటే
అవసరం వాళ్ళ స్టేట్మెంట్
sir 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 ఒక క్లారిటీ సార్.
ఇచ్చారు, సమాధానం ఉండాలి కదా. ఆ సమాధానం
నిన్న ఒక నిమిషం ఇట్రాయా, ఒక నిమిషం ఇట్రా ముఖ్యమంత్రి గారు ఏమన్నా తొలగించమని
ఏ సారీ సార్, చెప్పాలి కదా, ప్రకటన తప్పనే చెప్పాలి కదా.
ఆ మాట అనకూడదు. దేనికి ఇప్పుడు మేము 5 మంది నిర్ణయించాల్సింది, 6వ వాళ్ళు చెప్పినది, 7వ వాళ్ళు చెప్పినది, 8వ వాళ్ళు చెప్పినది, ఆ నోట్లో నుంచి వచ్చినది ప్రధానం.
కాదునా, మిమ్మల్ని సమస్యలు పరిష్కారం చేసేదాన్ని కమిటీ పెట్టారు, కానీ ఇన్ఛార్జి నేను తొలగించమని ముఖ్యమంత్రి చెప్పలేదు కదా.
అయ్యా పరిష్కారం కమిటీ పెట్టాం, అది ఆ పాయింట్ రావడమే తప్పట.
ఆ పాయింట్ అన్నారు కదా, దానికి ఏదో ఆ పాయింట్ అన్నారు, క్లారిఫికేషన్ రావాలి కదా.
ఆ పాయింట్ తప్పట అంటే అంటానా?
మేము మాట్లాడినివ్వండి.
ఇన్ఛార్జి
ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని.
ఇన్ఛార్జ్ను తొలగించి 5 man కమిటీనా?
కాదయ్యా, ఇన్ఛార్జిగా ఆయన ఉన్నాడు,
Include the 5 man కమిటీనా?
ఆయన కమిటీలో ఉన్నాడు, లింగారెడ్డి ఉన్నాడు, Varadharajula Reddy గారు ఉన్నారు, నేనున్నా, రమేష్ నాయుడు గారు ఉన్నారు.
Incharge include the 5 man కమిటీనా? సార్ సార్ ఒక్క క్లారిఫికేషన్, ఒక్క క్లారిఫికేషన్, ఒక్క క్లారిఫికేషన్.
అయ్యో, మీకు ఏంది? మీరు సమస్యలు పెట్టారు, మీరు లేని సమస్యలు,
సార్ క్లారిటీ.
ఏం క్లారిటీ?
నన్ను ఇన్ఛార్జి పదవి నుంచి తొలగించినారని, ఇక మీదట ఇన్ఛార్జిగా కొనసాగేదానికి లేదని ఒక వ్యక్తి టీవీలకు ప్రెస్కు చెప్పడం జరిగింది. అతను చెప్పేదానికి అధికారం ఏముంది అతనికి? నన్ను తొలగించాలంటే ముఖ్యమంత్రి గారు తొలగించాలి. ముఖ్యమంత్రి గారు నన్ను ఇన్ఛార్జిగా పెట్టినారు. ముఖ్యమంత్రి గారు తొలగించినట్లుగా ఎక్కడైనా అథెంటిక్గా వార్త వచ్చిందా? ఏమీ లేనప్పుడు ఎవరు చెప్పినారు? మొన్న విజయవాడలో జరిగిన దాంట్లో ఏమన్నా చెప్పినారా? వీళ్ళకు కమిటీని వేసినారు. మున్సిపల్ చైర్మన్ కూడా కమిటీలో ఉన్నాడంటే ఆయనకు పదవి పోతుందా? ఆదినారాయణ రెడ్డి కమిటీలో ఉన్నాడు, పదవి పోతుందా? ఇంకొకరు కమిటీలో ఉన్నారు, పదవి పోతుందా? పదవులు అనేటివి ఒకసారి ఎవరో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ఛార్జిగా నియమించినారు, నేను ఇన్ఛార్జిగా కొనసాగుతాను. వీళ్ళందరికీ ఈ నిన్న మొన్న పేపర్లకు రిలీజ్ చేసిన వాళ్లకు, టీవీలకు చెప్పిన వాళ్లకు, వాళ్ళను నన్ను కొనసాగాలని చెప్పే అర్హత వాళ్ళకి ఏమాత్రం కూడా లేదు. నేను ఇన్ఛార్జిగా గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను తొలగించేటంత వరకు నేను PRODDATUR ఇన్ఛార్జి.
ఓకే.
దీన్ని ఎవరు కాదనేదానికి లేదు. దీనిని ఎవరో ఏమో చెప్పినారని మంత్రులు క్లారిటీ ఇవ్వలేదని అనుకోవాల్సిన పని లేదు. అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం మేరకు మేము కట్టుబడి ఉంటాం. అటువంటి నిన్న చెప్పిన వ్యక్తి చెప్పకూడదు, అటువంటి మాటలు అతనికి ఏమీ హక్కు లేదని కూడా మంత్రులందరూ చెప్పడం జరిగింది. జిల్లా అధ్యక్షుడు కూడా చెప్పడం జరిగింది. ఎవరు అతను వద్దనే దానికి ఏంటి, అతనికి క్యాడర్ ఏమి, అతను ఏంటి పార్టీలో, అతను వద్దంటే రాస్తారా? గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను పెట్టినాడు, తొలగించాలి. ఆయన తొలగించే అధికారం ఆయనకుంది. వీళ్ళందరికీ ఏముంది? వీళ్ళకు
ఎవరు?
అన్ని చోట్ల కూడా, రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల కూడా ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినారో వాళ్ళు ఇన్ఛార్జిగా ఉన్నారు. నేను ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినాను కాబట్టి ఇన్ఛార్జిగా నేనున్నాను. అంతేగాని గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన ఇన్ఛార్జిని తొలగించే హక్కు అధికారం ఎవరికీ లేదు. వీళ్ళందరూ ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుంటే కొన్ని ప్రెస్ల్లోనూ కొన్ని వీడియోల్లోనూ టీవీలోనూ రావడం అనేది జరుగుతూ ఉంది. దానికి ఎక్కడ కూడా ప్రాధాన్యత ఎక్కడా లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం శిరసావహించి కట్టుబడి ఉంటాం తప్పక వీళ్ళవన్నీ ఎక్కడ కూడా ఏమి చెల్లుబాటు అయ్యేది కానే కాదు. వీళ్ళకి ఎలాంటి అర్హత లేదు, చెప్పేదానికి లేదు. వీళ్ళను నన్ను ఇన్ఛార్జీ లేదని చెప్పేదానికి వీళ్ళు ఏం అర్హత ఉంది వీళ్ళకు?
నేను ఒకటే మాట చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను ఇన్ఛార్జిగా నియమించినారు. గౌరవ ముఖ్యమంత్రి గారు తొలగించే అర్హత ఆయనకు ఒకరికే ఉంది తప్పక వీళ్ళకి నిన్న మొన్న చెప్పిన వాళ్ళకి ఎవరికి ఏం లేదు.
అది
కాబట్టి ఇన్ఛార్జిగా రేపటి నుంచి ఈ రోజు నుంచి కంటిన్యూగా కొనసాగుతుంటాను. అన్ని కార్యకలాపాల్లో నా ఇన్ఛార్జిని నేను కొనసాగిస్తాను. ఎక్కడ కూడా దీనికి ఆగిపోయే ప్రసక్తి లేదు.
ముందు ఏ విధంగా చేస్తాను?
దాంట్లో ఎవరు ఏం చెప్పినా కూడా ఆగే ప్రసక్తి లేదు. అధికారులలో కానీ అన్ని రకాల కూడా అన్ని కార్యక్రమాలలో గతంలో ఎట్టున్నామో ఇప్పుడు కూడా అట్నే కంటిన్యూ అయిపోతాం. అందరికీ చెప్పు.